Hi hello welcome back to my channel Creamy Cakes by Yamini. ఈరోజు వీడియో వచ్చేసి ఈ కేక్ని ఎలా డెకరేట్ చేశాను, దీని కాస్టింగ్ ఎంత అండ్ అలాగే ఫ్లేవర్ ఏంటి అనేది కూడా నేను ఈచ్ అండ్ ఎవ్రీ అయితే మీకు ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. ఫ్రెండ్స్, ఈ ముందుగా మన ఛానల్ని ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే మన ఛానల్ని లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని హిట్ చేసి దానిలో ఆల్ అనే ఆప్షన్ నొక్కితే నేను పెట్టే లేటెస్ట్ వీడియో అప్డేట్స్ అన్నీ మీ వరకు వచ్చేస్తాయి. సో ఫ్రెండ్స్, ఈ కేక్ వచ్చేసి పైనాపిల్ ఫ్లేవర్లో హాఫ్ కేజీ కేక్ అయితే మనకి కస్టమర్ అనేది ఆర్డర్ ఇచ్చారు. సో దానికోసం నేను టూ ఫిఫ్టీ గ్రామ్స్ వెయిట్ వచ్చేంత వరకు స్పంజ్ని అయితే సిక్స్ ఇంచ్ టిన్లో వేసుకొని బేక్ చేసుకున్నా. ఇక్కడ స్పంజ్ అనేది నాది కలర్ఫుల్గా ఉంది కదా ఫ్రెండ్స్, దీనికోసం నేను ఎమల్షన్ అయితే యూస్ చేశాను. పాత వాళ్ళ అందరికీ తెలుసు ఎమల్షన్ ఏంటి అనేది. కొత్త వాళ్ళు కూడా రోజు రోజుకి పెరుగుతున్నారు కదా మన సబ్స్క్రైబర్స్ కూడా, సో వాళ్ళకు కూడా తెలియాలని చెప్పి నేను మళ్ళీ మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా, ఎవరు బోర్ ఫీల్ అవ్వద్దు. అండ్ అట్లాగే మీకు ఎవరికన్నా షుగర్ సిరప్ ఎలా తయారు చేయాలి, అప్లై చేయాలనేది డౌట్ ఉన్నా, మన విప్పింగ్ క్రీమ్ స్టిఫ్గా ఎట్లా బీట్ చేయాలనేది కూడా ఏమన్నా డౌట్ ఉన్నా కూడా మన ఛానల్లో వీడియోస్లోకి వెళ్ళి చూడండి. మీకు దాంట్లో అయితే నేను టూ వీడియోస్ వేశాను, మీకు చాలా యూస్ఫుల్గా ఉంటుంది. అండ్ అలాగే ఎప్పుడు కూడా నేను కలర్ కలర్ఫుల్ స్పంజ్ తీసుకుంటాను కాబట్టి నేను క్రీమ్ అనేది వైట్ పెట్టుకుంటా. ఒకవేళ మీరు స్పంజ్లో ఎలాంటి కలర్ యూజ్ చేయకపోతే కలర్ అనేది మీరు క్రీమ్లో వేసుకుంటే ఆపోజిట్ కలర్స్తో మనం ఎప్పుడు కూడా వర్క్ చేసామంటే అది హిట్ కాంబినేషన్ కింద ఉంటుంది. సో నేను ఇక్కడ టేస్ట్ కోసం క్రష్ అనేది యాడ్ చేసుకున్న వన్ టేబుల్ స్పూన్. అండ్ ఇంకొక విషయం, నేను ఎందుకు ఇదే పద్ధతి ఫాలో అవుతానో అది కూడా చెప్తున్నాను ఫ్రెండ్స్. ఒకవేళ మీరు స్పంజ్లో కలర్ వేయకుండా క్రీమ్లో కలర్ యూజ్ చేశారంటే ఒకటి మన జెల్ కలర్స్ జెల్ కలర్స్ అనేవి ఎక్కువగా యూజ్ అవుతాయి. And at the same time ఒకవేళ క్రీమ్ మీరు మిక్స్ చేసుకున్న క్రీమ్ మిగిలిపోతే వేరొక క్రీ వేరొక కేక్లో దాన్ని మనం యూజ్ చేయొచ్చు, చేయకపోవచ్చు. ఒకవేళ యూజ్ అవుతే వెల్ అండ్ గుడ్, యూజ్ కాకపోతే కనుక మన క్రీమ్ అనేది వేస్ట్ అయిపోతుంది. కాబట్టి నేను ఎప్పుడు క్రీమ్ని ఫిల్లింగ్స్లో ఇట్లా వైట్ క్రీమే పెట్టుకుంటా, సో that నేను కలర్ అనేది నా స్పంజ్లో రా తేవడానికైతే మోస్ట్లీ నేను చూస్తాను అనమాట. మీకు ఈ టిప్ నచ్చితే కనుక మీరు కూడా ఫాలో అవ్వండి. అండ్ ఇంకొకటి ఏంటంటే కలర్ ఎట్లాగో మనం కస్టమర్ చెప్పిన విధంగా వాళ్ళకి నచ్చిన కలర్ ఏదో ఒకటి చెప్తారు కాబట్టి ఆ కలర్తో నేను జస్ట్ పైన ఒక అవుటర్ షెల్ మాత్రమే వర్క్ చేస్తాను. సో that అక్కడ నేను అట్లా వర్క్ చేయడం వల్ల ఏమవుతుంది అంటే మనం యూజ్ చేసే జెల్ కలర్ క్వాంటిటీ అనేది తక్కువ వెళ్తుంది. అండ్ అలాగే మన క్రీమ్ కూడా ఎక్కువ కలర్ఫుల్ క్రీమ్ యూజ్ చేయకుండా తక్కువ కలర్ఫుల్ క్రీమ్ అనేది యూజ్ చేస్తాం కాబట్టి ఓన్లీ డెకరేషన్ పర్పస్ ఎంత యూజ్ అవుతుందో అంతే మనం కలుపుకుంటాం. సో that అక్కడ వేస్టేజ్ అనేది చాలా తక్కువ ఉంటుంది. సో ఇదొక టిప్ అన్నమాట.
అండ్ మనకి కస్టమర్ ఈ కేక్ పైన పింక్ కలర్, పింక్ కూడా బేబీ పింక్ కాదు ఫ్రెండ్స్, ఈ పింక్ వచ్చేసి కొంచెం డిఫరెంట్గా ఉంది. అటు ఆనియన్ పింక్ కాదు, బేబీ పింక్ కాదు, ఇది మిడిల్ షేడ్లో ఉంది. సో ఈ షేడ్ కూడా ఎట్లా తేవాలనేది నేను చెప్తాను మీకు, డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను వీడియోలో. అండ్ మీకు ఇంకా ఏమేమి డౌట్స్ ఉన్నాయి, ఎలాంటి వీడియోస్ కావాలనేది కూడా ఒక్కసారి కమెంట్ అయితే చేయండి. అండ్ ఇంకొకటి, చాలామంది అక్క నార్మల్ కేక్ క్రీమ్ కూడా చూపించు అని అడుగుతున్నారు. నాకైతే అర్థం అవ్వట్లేదు ఫ్రెండ్స్, నార్మల్ కేక్ క్రీమ్ అంటే ఇంతవరకు మనకి ఈ విప్పింగ్ క్రీమ్ కేక్స్ రాకముందు, అంటే కూల్ కేక్స్ రాకముందు నార్మల్గా షుగర్ క్వాంటిటీ ఉండే క్రీమ్స్ ఉండేవి, అవే అని అనుకుంటున్నాను. సో ఇప్పుడైతే క్రీమ్ గురించి చెప్తున్నాను, ఒకసారి చూడండి. ఈ కలర్ రావడానికి నేనేం యూజ్ చేశానంటే two drops of red colour వేయండి, two drops of baby pink colour వేయండి. సో అలా two two drops pink and red combination తీసుకొని మిక్స్ చేశారంటే మీకు ఈ కలర్ షేడ్ అనేది వస్తుంది. సో ఇది కూడా ఒక టిప్. అండ్ ఇందాక చెప్తున్నాను కదా, అది నేను already bakery style butter cream అని మన ఛానల్లో వీడియో ఆల్రెడీ ఉందండి. నేను అదే మెసేజెస్ చేసి చెప్తున్నాను అందరికీ, ఒక్కసారి వీడియోస్లోకి వెళ్ళి చూడండి. మీకు మనకి బేకరీలో దొరికే అంటే నార్మల్ క్రీమ్ ఏదైతే ఉంటుందో ఫ్రిడ్జ్లో పెట్టుకోకుండా బయటే స్టోర్ చేసుకునే కేక్స్, సో దానికి సంబంధించిన బేకరీ స్టైల్ బటర్ క్రీమ్ అనేది నేను ఆల్రెడీ చేశాను. ఒక్కసారి వెళ్ళి చూడండి, మీ డౌట్స్ అన్నీ క్లారిఫై అయిపోతాయి. అండ్ ఇప్పుడు వచ్చేసి ఫినిషింగ్ అయిపోయిన తర్వాత మనకైతే కస్టమర్ ఒక ఫోటో పంపించారనమాట. ఇది వచ్చేసి నైన్ మంత్స్ కంప్లీటెడ్ అయిపోయిందంట పాపకి. తనకి ఫోటోషూట్ తీపిచ్చడానికి ఈ కేక్ని అయితే మనకి ఆర్డర్ ఇచ్చారు. సో వాళ్ళు పంపించిన ఫోటో పిక్లో ఏంటంటే మల్టీ కలర్ బాల్స్ ఉన్నాయి, చిన్న చిన్న బాల్స్ ఉన్నాయి. సో నా దగ్గర అయితే ప్రస్తుతానికి మల్టీ కలర్లో ఈ వర్మిసల్లి ఉంది కానీ బాల్స్ లేవు. సో నేను వాళ్ళకి చెప్పాను అనమాట, నా దగ్గర వర్మిసల్లి ఉందంటే ఓకే అండి, బాల్స్ అంటే మల్టీ కలరే కాబట్టి ఓకే మీరు యూజ్ చేయండి అని చెప్పారు. అండ్ ఫోటో కూడా నేను పెడతాను, ఒకసారి సైడ్లో చూడండి. ఆ కేక్కి మన కేక్ తీసుకొచ్చిన దానికి ఎగ్జాక్ట్ ఉందా లేదా అండ్ కేక్ బాగా వచ్చిందా లేదా అనేది కూడా మీరు కమెంట్ చేసి కమెంట్ సెక్షన్లో అయితే చెప్పండి. అండ్ ఇప్పుడు నేను యూజ్ చేస్తున్న నోజల్ వచ్చేసి ఫోర్టీన్ నెంబర్. సో వాళ్ళు పంపించిన పిక్లో కూడా మనకి ఓన్లీ పైన బార్డర్ అండ్ అలాగే కింద బార్డర్, మిగతా అన్నీ ఇట్లా మల్టీ కలర్ స్ప్రింకిల్స్ అయితే వేసి ఉన్నారనమాట. సో నేను కూడా సేమ్ ఎగ్జాక్ట్ అది తేవడానికి ట్రై చేశాను. అండ్ కలర్ కాంబినేషన్ కూడా వాళ్ళు పంపించినట్టే. వాళ్ళు పంపించిన పిక్లో ఏంటి అంటే కలరు అది బటర్ క్రీమ్లో యూజ్ చేయడం బట్టి దాని టెక్స్చర్ అనేది కొంచెం డిఫరెంట్గా ఉంది. అండ్ ఇప్పుడు ఒక లేయర్ నేను బార్డర్ పక్క నుంచే మళ్ళీ మల్టీ కలర్ వర్మసలీస్ అయితే వేసుకుంటున్నాను. మధ్యలో నైన్ మంత్స్ కంప్లీటెడ్ అని నేనైతే ప్లేస్ చేసుకుంటున్నాను. అది కూడా ఫాండెంట్ మీద ఈడబుల్ మార్కర్స్తో రాసుకొని ప్లేస్ చేసుకుంటాను. చూడండి సైడ్లో పిక్ పెట్టాను, కేక్ ఎలా ఉంది, ఎగ్జాక్ట్గా అట్లానే వచ్చిందా లేదా. అది వచ్చేసి వన్ కేజీ కేక్ అండి పిక్లో ఉన్నది. సో అందుకే దాని హైట్ అనేది అట్లా ఉంది. అండ్ అలాగే బటర్ క్రీమ్తో చేసిన కేక్ అనమాట. మనం వచ్చేసి విప్పింగ్ క్రీమ్తో చేసాం. మ్యాక్సిమం నేనైతే సేమ్ తేవడానికి అయితే ట్రై చేశాను. మీకు ఎలా అనిపించింది అనేది కమెంట్ చేయండి. అండ్ ఈ కేక్ నేను ఛార్జ్ చేశాను త్రీ ఎయిటీ రూపీస్. అండ్ కొత్త వాళ్ళు మీకు నచ్చితే కనుక మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ మన ఛానల్లో అన్నీ కూడా కేక్కి సంబంధించిన వీడియోస్ ఉంటే మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.